Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను నువ్వుల చిక్కీని, నువ్వుల పట్టీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట. ఈ నువ్వుల పట్టీని హెల్త్కి కూడా చాలా మంచిది. కాల్షియం ఈ నువ్వుల్లో చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. మనం డైలీ ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ ఒక నువ్వుల పట్టీని తీసుకోవడం వల్ల మనకి కాల్షియం అనేది బాగా అందుతుంది. ఇప్పుడు మనం ఈ నువ్వుల పట్టీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మనం ఈ హెల్దీ కాల్షియం ఎక్కువ ఉన్న నువ్వుల పట్టీని, చిక్కీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లోకి ఒక పావు కేజీ వరకు నువ్వులను తీసుకున్నాను నేను. ఇక్కడ తెల్ల నువ్వులు తీసుకోవాలి. ఈ నువ్వుల్ని పెనంలో వేసి ఒక 10 నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు వేగాయంటే నువ్వులు చాలా ఫాస్ట్గా వేగిపోతాయి అన్నమాట. ఒక 10 నిమిషాల పాటు కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ నువ్వుల్ని ఒక ప్లేట్లో తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఈ నువ్వులు కూడా వేగిన తర్వాత ఇప్పుడు మనం పాకం తయారు చేసుకోవాలి. అందుకోసం అదే ప్యాన్లో నేను ఇక్కడ 400 గ్రామ్స్ వరకు బెల్లం తీసుకున్నాను. 250 గ్రామ్స్ నువ్వులు తీసుకున్నాను. 400 గ్రామ్స్ హాఫ్ కేజీ కన్నా కొద్దిగా తక్కువ బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లాన్ని వేసి అందులో కొద్దిగా ఒక 3 to 4 table spoons వరకు నీళ్ళని యాడ్ చేసుకొని బెల్లాన్ని ఇలా బాగా కరిగించుకోవాలి. కరిగిన తర్వాత ఇది కొద్దిసేపు ఒక 5 to 10 minutes మంట లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించామంటే మనకు ముదర తీగ పాకం రావాలన్నమాట. ముదర తీగ పాకం రావడానికి కొద్దిగా టైం పడుతుంది. ఈలోపు మనం ఇది ఉడుకుతుంది కాబట్టి బెల్లం పాకం ఒక ప్లేట్ తీసుకొని అందులోకి నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఈ బెల్లం నువ్వులు వేసి కలిపిన తర్వాత ఆ పాకాన్ని చిక్కీలాగా చేసుకోవడానికి ఈ ప్లేట్లో వేసుకుంటాము. అందుకనేసి ఇది రెడీ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత మనం పాకం వచ్చిందా లేదా ముదర తీగ పాకం అనేది చెక్ చేసుకోవాలి. వాటర్ తీసుకొని ఒక కప్లోకి అందులోకి మనం బెల్లం వేసామంటే ఇలా ఉండలాగా ఫామ్ అయ్యి టంగ్ అనే సౌండ్ రావాలన్నమాట. ఇప్పుడు నాకు ఇక్కడ ముదర తీగ పాకం వచ్చేసింది. ఇక్కడ చూసారు కదా, ఇలా ఉండకు రావాలి. అలాగే మనం గిన్నెకేసి కానీ కిందేసి కొట్టామంటే టంగ్ అనే సౌండ్ వచ్చిందంటే మనకు ముదర తీగ పాకం రెడీ అయిపోయినట్టే. ఇక్కడ ఈ సౌండ్ కూడా వినిపిస్తుంది చూడండి మీకు. ఇలా ఈ సౌండ్ వచ్చిందంటే మనకు తీగపాకం రెడీ అయిపోయినట్టే, ముదర తీగపాకం. ఇందులో కొద్దిగా ఇలాచి పౌడర్ని కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వుల్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కువసేపు ఆ ఉండపాకం వచ్చిన తర్వాత ఎక్కువసేపు పెట్టకూడదు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ నువ్వులు వేసుకొని ఇలా ఒకసారి చూపించిన విధంగా బాగా కలిపేసుకోవాలి ఈక్వల్గా. కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తం, నువ్వుల మిశ్రమాన్ని మొత్తం మనం ముందుగా నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న ఆ గిన్నెలో ప్లేట్లోకి కానీ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపించిన విధంగా గరిటతో అయినా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గర ఏదైనా ఒక చిన్న కప్పు తీసుకొని దానికి వెనక నెయ్యి అప్లై చేసేసుకొని ఇలా ఒత్తామంటే ఈక్వల్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇది కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం ఒక కత్తి తీసుకొని ఆ కత్తికి కూడా నెయ్యి అప్లై చేసేసుకొని నెయ్యి కత్తితో చిన్న చిన్న ఘాట్లు మనకి ఏ సైజులో కావాలో, ఏ షేప్స్లో కావాలో ఆ షేప్స్లో సైజెస్లో మనం ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఘాట్లు పెట్టేసుకున్నామంటే ఆరిన తర్వాత మనకు ఈజీగా అచ్చులు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా మనకు నువ్వుల చిక్కీ ఇంట్లోనే చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. డైలీ ఒక నువ్వుల పట్టి తీసుకోవడం వల్ల, చిక్కీ తీసుకోవడం వల్ల మనకు కాల్షియం అనేది ఎక్కువ అందుతుంది. ఇలా కాస్త చల్లారిన తర్వాత మనం కత్తితో ఇలా ఒక్కొక్కటిగా తీసామంటే ఆ షేప్స్ ఆల్రెడీ మనం కట్ చేసుకున్నాం కాబట్టి ఇలా ఊడిపోతాయి అన్నమాట. అంతేనండి, చాలా సింపుల్. అలాగే మనం ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకు నెల వరకు ఈ నువ్వుల చిక్కీ అనేది అలాగే ఫ్రెష్గా టేస్టీగా ఉంటాయి. గ్లాస్ జార్లో కానీ ఏదైనా స్టీల్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకున్నామంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఈ హెల్దీ రెసిపీ నువ్వుల చిక్కీని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ. ఒక్క పాకం ఒక్కటి మనం కరెక్ట్గా పట్టుకున్నామంటే మనకు నువ్వుల చిక్కీ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఆల్రెడీ నేను పాకం లేకుండా నువ్వుల లడ్డూని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా నా ఛానల్లో పెట్టాను. తప్పకుండా నా ఛానల్ని ఫస్ట్ టైం కానీ మీరు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఆ లింక్ అనేది పాకం లేకుండా నువ్వుల లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. Thank you friends, bye. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.